యెహోవా సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యములు నూతనపరచుము. హబక్కూకు మూడవ అధ్యాయం రెండవ వచనం. రండి, పాల్గొనండి, దైవాశీర్వాదములు పొందుకొనండి. లివింగ్ క్రైస్ట్ చర్చ్ వారు నిర్వహించు పదిహేనవ వార్షికోత్సవ కృతజ్ఞతా స్తుతి మహోత్సవము. పదిహేనవ వార్షికోత్సవ కృతజ్ఞతా స్తుతి మహోత్సవము. ముఖ్య ప్రసంగికులు పాస్టర్ జాన్ వెస్లీ గారు, హోసన్నా మినిస్ట్రీస్, రాజమండ్రి.
కయ్యూనుని దేవుడు క్షమించబట్టే ఒక పట్టణాన్ని కట్టాడు. నీకు దేవుడు ఒక అవకాశం ఇవ్వాలనుకుంటున్నాడు.
Oh God.
నా దేవుని దగ్గర సంప్రదించు,
God, hallelujah.
నా దేవుని దగ్గర సంప్రదించు, నా దేవుని సంప్రదించు, సంప్రదించు. పిలువు, యేసయ్యా, యేసయ్యా, మీ కటాక్షం నా మీద ఉన్నట్లయితే నన్ను దాటి వెళ్ళొద్దు నాయనా.
యేసయ్యా, యేసయ్యా, చూపించు నాయనా, చూపించు నాయనా,
మీ కటాక్షం నా మీద ఉన్నట్లయితే దాటి వెళ్ళొద్దు నాయనా.
చూపించు ప్రభు.
ప్రేమతో ఆహ్వానించువారు పాస్టర్ Palaparthi Suresh Babu గారు, డాక్టర్ ఝాన్సీ సురేష్ బాబు గారు. స్థలం హోలీ ట్రినిటీ చర్చ్ ఎదురుగా పాకిస్తాన్ ఆడిటోరియంలో ఔదుమెత. తేదీ అక్టోబర్ పదమూడు రెండు వేల ఇరవై నాలుగు. సంఘ క్వైర్ వారిచే సుమధుర గీతములు ఆలపించబడును. సంగీతం brother Vinay and Michael team. కార్యక్రమం అనంతరం ప్రేమ విందు కలదు. ఈ ఆరాధన దేవునికి మహిమకరముగా జరుగునట్లు ప్రార్థించమని మనవి. వివరములకు contact number zero five zero seven three one four zero eight seven. Don't miss it.
Praise the Lord, hallelujah. క్రీస్తు యేసునందున్న దేవుని ప్రియులందరికీ హోసన్నా మినిస్ట్రీస్ తరఫున శుభాభివందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రియులారా, ఒక చిన్న ప్రకటన. అక్టోబర్ పదమూడో తేదీన ఆదివారం సాయంకాలం ఆరు గంటలకి దుబాయ్లో ఒక చర్చి వార్షికోత్సవ కూడికలో నేను పాలు పొందబోతున్నాను. దుబాయ్ ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్న దేవుని ప్రియులందరికీ ఈ సమాచారాన్ని మీరు అందించండి. గత కొద్ది సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం దుబాయ్లో ఉన్న లివింగ్ క్రైస్ట్ చర్చ్ ఆ సంఘాన్ని Palaparthi Suresh Babu గారు కొంతకాలంగా నడిపిస్తున్నారు. నాకు తెలిసి గత పది సంవత్సరాలుగా నేను, నాతో ఉన్న సేవకులు ప్రతి ఏడాది వార్షికోత్సవ కూడికలో పాలు పొందుతూ ఉన్నాం. ఈ సంవత్సరం కూడా అక్టోబర్ పదమూడో తేదీన ఆదివారం సాయంకాలం సరిగ్గా ఆరు గంటలకి, మీకు తెలుసు దుబాయ్లో ఔద్ మెహతా ఔద్ మెహతా అనే ప్రాంతంలో పాకిస్తాన్ ఆడిటోరియం హాల్లో ఈ Palaparthi Suresh Babu గారు నిర్వహిస్తూ ఉన్న లివింగ్ క్రైస్ట్ చర్చ్ పదిహేనవ వార్షికోత్సవ కూడిక జరగబోతుంది. వారు ఆహ్వానిస్తున్నారు. తప్పనిసరిగా కుటుంబాలు కుటుంబాలుగా పాలు పొందండి. దైవ సందేశాన్ని విని దీవెనలు పొందండి. God bless you.